మళ్ళీ అమరావతి నగరానికి సమీపంలో గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి చంద్రబాబు నగర్లో సోదరుడు నూనె రవీంద్రనాథ్ రెడ్డి గారు నోవెల్ అనేటువంటి హోటల్ ఎందుకంటే ఇందుట్లోనే రూప్ గార్డెను మంచి పదిహేను లగ్జరీ అండ్ డీలక్స్ అండ్ సూట్స్ మూడు రకాలైనటువంటి రూములు తర్వాత మంచి రెస్టారెంట్స్ తర్వాత అందరూ బాగా ధనవంతులు మంచి వీకెండ్స్ ఎంజాయ్ చేసేటువంటి ప్రాంతంలో ఈరోజు నోవెల్ అనేటువంటి బ్రాండ్ మీద హోటల్ తీసుకొచ్చినందుకు నూనె రవీంద్రనాథ్ని ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఇటువంటి ఎంటర్ప్రీనర్స్ ఎందుకంటే పార్టీ లేదైనా కూడా ఈరోజు గుంటూరులో మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రావటం ఇక్కడ క్యాపిటల్ ఉండటం వల్ల రాబోయే రోజుల్లో డిమాండ్స్ కూడా ఈ ప్రాంతం గుంటూరు విజయవాడ మంగళగిరి తెనాలి ఈ ప్రాంతాల్లో కూడా అభివృద్ధి జరుగుతుందనేటువంటి భావన దాంతోపాటు మరి ఈయన కూడా రవీంద్రనాథ్ రెడ్డి గారు ఈ హోటల్ తీసుకురావటం ఎందుకంటే చాలామంది వేరు వేరు రాష్ట్రాల నుంచి వేరు వేరు దేశాల నుంచి ఎన్ఆర్ఐలు కూడా ఈరోజు వచ్చి గుంటూరులో అనేక ఫంక్షన్లు చేసుకుంటారు పిల్లల శుభకార్యాలు కానీ అన్నిటికీ మరి దాదాపు మంచి నాణ్యతతోటి మంచి కట్టెల పొయ్యి మీద మంచి శ్రేష్టమైనటువంటి రుచికరమైనటువంటి వంటల్ని అందించబోతూ ఉండటానికి సందేహం లేదు అందుకని నెల్లూరు చేపల పులుసు కానీ మీరు గుంటూరు గొంగూరుతో పాటు మంచి దమ్ బిర్యానీని కూడా అందించబోతున్నాడు తమ్ముడు ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ తీసుకొని వచ్చినటువంటి కస్టమర్ చాలా హ్యాపీగా ఇంటికి వెళ్ళేటువంటి దానితోటి బిల్లు చూసి భయపడకుండా మంచి ఆనందంతో ఇంటికి వెళ్ళేటువంటి కుటుంబాలన్నీ కూడా ఇక్కడ వస్తాయని చెప్పి భావిస్తూ జాగ్రత్తగా చూసుకోవాల్సింది ప్రార్థిస్తూ ముఖ్యంగా మీరు ఇచ్చినటువంటి పాత్రికేయులందరికీ కూడా నా హృదయపూర్వక అభినంది చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఒక ఓనర్ కోసం వచ్చేటువంటి కస్టమర్ కోసం పనిచేయాల్సిన బాధ్యతని గుర్తు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం యా నమస్కారం అండి సో ఈరోజు మన మొదలుగా వెనుగోపాల చేత నోవెల్ హోటల్ ప్రారంభించడం సో ఎంతో శుభ పరిణామం సో ఇందులో స్పెషల్స్ ఏంటంటే నెల్లూరు చేపల పులుసు హైదరాబాద్ మటన్ వెరీ హైదరాబాద్ చికెన్ వే ఇవన్నీ పొయ్యి మీద వండుతామండి ఇవి స్పెషల్స్ ఇక్కడ ఏంటంటే మా ప్రత్యేకత రూమ్స్ రెస్టారెంట్ టాప్ గార్డెన్ విత్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ అంతా ఉంటాయండి మేము మేజర్గా మేము ఫాలో అయ్యేది మేము అవర్ ఈజ్ ఓన్లీ క్వాలిటీ అండ్ టేస్టీ టేస్ట్ టేస్ట్ ఫుడ్ అండ్ మీ కస్టమర్ కస్టమర్లందరినీ కూడా మ్యాక్సిమమ్ మీరు సాటిస్ఫై చేయడానికి విత్ ఆల్ వెరైటీస్తో మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం సో మీకు పాజిబిలిటీ ఉంటే కనుక ఎప్పుడైనా సార్ వెన్ ఎవర్ గెట్ అ ఛాన్స్ ప్లీజ్ అండ్ విజిట్ టు ద నోవెల్ హోటల్ అండ్ ప్లీజ్ బ్లెస్సింగ్ అస్ థ్యాంక్ యూ వెరీ మచ్